పాతకాలం పద్ధతిలో వండిన మటన్ khyma curry రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కైమా. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని కాసేపు వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు కాస్త ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే ఎన్వి ఐటెం కదా, అందుకని. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను.
ఓయ్ వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం.
ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ముందుగా వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇప్పుడు వేసాను. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసి ఉంచుకున్న కైమా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కైమాని వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల నీసు వాసన ఏమన్నా ఉంటే పోతుంది.
దీన్ని సిమ్ చేసి మూత పెట్టేసి
ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టాం కదా, ఇప్పుడు మటన్లో ఉన్న మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది.
దీన్ని మనం మూత పెట్టేసి
ఈ వాటర్ మొత్తం పోయే వరకు ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉన్నది. దీన్ని కూడా కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇలాగ చేయడం వల్ల ఇంకా ఏమైనా నీసు వాసన ఉన్నా కూడా మొత్తం అంతా పోతుంది. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా వేసుకుంటున్నాం. ఈ మసాలా మటన్ మసాలా కాదు, ఇది నేను చేసిన మసాలాయే. ఇది కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా వేగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి.
మొత్తం కైమా అంతా బాగుంటుంది.
ఇంకేమన్నా కొంచెం పచ్చి ఉంటుంది కదా, అది కూడా మొత్తం అంతా ఉడికే వరకు వేసుకోవాలి. వాటర్ వేసుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకుంటున్నాం. ఓకే అండి, మొత్తం అంతా మటన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చివరిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా బాగా కలుపుకోవాలి.
సేపు మగ్గించుకోవాలి.
ఇప్పుడు దీన్ని కూడా మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఓకే అండి, రెడీ అయిపోయింది. పాతకాలం పద్ధతిలో వండిన ఈ కైమా కూరని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.